My God, wow, నాగమణి తల మీద ఇంత పెద్దగా నాగమణి ఉంది తెలుసా? ఇంత దొడ్డు నాగమణి ఉంది. తీస్తా, తీసి ఇప్పుడు పైసలాగా అమ్మేస్తా. నాగమణి వెళ్ళింది. ఓ my God, oh stone చూడండి, నాగమణి స్టోన్. సో గాయస్ చూస్తున్నారా? Hey guys, welcome back to Munna Snakes Ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. బాగున్నారని బాగుండాలని కూడా మనసు పూర్తిగా అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫారెస్ట్లోకి వచ్చిన ఫోర్ స్నేక్స్లని నేను ఇప్పుడు రిలీజ్ చేయడానికి వచ్చిన. మూడు ఇండియన్ స్పెక్టికల్ Cobra snakes ఉన్నాయి, ఒకటి రక్త పెంజర్ ఉంది. ఈ రక్త పెంజర స్నేక్ నేను మన శ్రీ సాయి కాలేజ్లో రెస్క్యూ చేయడం జరిగింది. ఈ పాముని కూడా నేను ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను. సో ఈ నాలుగు పాములతోటి ఒక big size Indian spectacle cobra snake ఉంది. ఆ స్నేక్ తలపై నుంచి అయితే నేను ఈరోజు నాగమణి బ్లాక్ స్టోన్ తీయబోతున్నాను. వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా మీరు చూస్తే, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక ఈ వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. సో గాయస్, ఇప్పుడు నేను ఒక్కొక్క స్నేక్ని దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో అయితే రిలీజ్ చేస్తాను. చూడండి ఒక్కొక్క స్నేక్. ఇది Indian spectacle cobra snake. So guys, దీంట్లో న్యూరోటాక్సిక్ వెనమ్ ఉంటుంది. దీంట్లో ఉంది రసల్స్ వైపర్. ఇది చాలా డేంజర్ అయిన పాము ఇది. సో ఈ రసల్స్ వైపర్, సారీ నేను మూత తీయలేదు, తీసి చూపిస్తాను నేను. చూడండి సౌండ్ ఎలా వస్తుంది. Cobra snake, సారీ మన కుక్కర్, రైస్ కుక్కర్ ఏ విధంగా విజిల్ ఇస్తుందో అదే విధంగా ఈ స్నేక్ కూడా విజిల్ ఇస్తుంటుంది. సో గాయస్ మీకు చూపించబోతున్నాను చూడండి, రసల్స్ వైపర్. సో చూడండి, చూస్తున్నారా రసల్స్ వైపర్. इधर चलो इधर
इधर छोड़ना था, इधर।
बहुत ही खतरनाक सांप है दोस्तों। अब अम्मा हाँ जी, क्या स्पीड चल रहा है देखो। उधर, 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 अरे बाप रे बाप, उधर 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 दिख रहा है क्या?
हो जा।
हाँ, अरे कितना स्पीड जा रहा है। राइट, चलो दोस्तों, so Indian spectacle cobra snake. So చూడండి, oh my god. So friends చూస్తున్నారా నాగుంప ఎంత యాక్టివ్గా ఉన్నది. సో దీన్ని కూడా మేము ఇప్పుడు రిలీజ్ అయితే చేస్తున్నాం. చల్ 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 చల్.
సో రెండు పాములు అయితే Release అయితే అయిపోయింది. ఇది మూడో పాము. నాలుగో పాము నుంచి నేను ఇప్పుడు నాగమణి తీయబోతున్నాను. వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? బ్లాక్ స్టోన్ ఇంత మంచిగా నెత్తిలో ఉన్నది, సూపర్ ఉన్నది, చూపిస్తాను నేను. ఓ my God, ఓయ్ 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 చిన్న సైలెంట్ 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 బేటా, సైలెంట్ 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 సైలెంట్, ఓయ్ ఓయ్ సైలెంట్ సైలెంట్ రా. మో మామూలుగా లేదురా బాబు. సో గాయ్స్ చూస్తున్నారా? अमजद भाई तुम खड़े में रीला बना लो ना जी तुम्हारे। సో ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్ని? తెలుగులో నాగుంపాము అంటారు, హిందీ మే నాగ్, మరాఠీ మే ఘెవన్, పిటార్ కూడా అంటుంటారు. మళ్ళీ యానిమల్స్ ఉండడు చాలా మనకు మంచివి, ఇవి మేలు అన్నమాట. అంటే ఎవరిని హాని చెయ్యవు సాధారణంగా. అనుకోకుండా ఎవరైనా దీనిపైన కాలు పెడితేనే అవి కరుస్తాయి అంతే తప్ప కానీ ఎవరికి మాత్రం ఏం చెయ్యవన్నమాట. ఇవి మన భూలోకంలో ఉండడం చాలా మనకు మేలు. దీనివల్ల మంచి మంచి లాభాలు ఉన్నాయి. ఆ లాభాల గురించి కూడా నేను కొన్ని వీడియోస్లో కూడా చెప్పినా నేను. సో ఈ వీడియోలో కూడా చెప్తున్నాను నేను, జాగ్రత్తగా వినండి. సో ఈ ఈ స్నేక్లో వచ్చేసి న్యూరోటాక్సిక్ వెనమ్ ఉంటుంది కదా, ఆ వెనమ్ అనేది ఎందుకు యూజ్ అవుతుంది అంటే యాంటీ వెనమ్. స్నేక్ బయట అయిన తర్వాత మనకి యాంటీ వెనమ్ ఇస్తారు కదా, యాంటీ వెనమ్ దీని యొక్క విషయంతో తయారవుతుంటుంది అన్నమాట. ఇవి మన నేచర్లో ఉండడు చాలా మంచివి అన్నమాట. ఇది రైతన్నలకు కూడా మంచి ఉపయోగపడతాయి స్నేక్స్. ఎందుకంటే పంట పొలాల్లో చాలా మట్టుకు ర్యాట్స్ బాగా పెరిగిపోతుంటాయి కదా, ఆ ర్యాట్స్లని ఏం చేస్తాయంటే ఇవి ఎలుకలు తింటూ ఎలుకలని ఇవి తింటుంటాయి అన్నమాట. అర్థమవుతుందా? పంట పొలాలలో ఇలాంటి వన్యప్రాణులు బాగా సంచరిస్తాయి అన్నమాట. అవి ఎందుకు అక్కడ సంచరిస్తాయి అంటే దాని యొక్క ఆహారం అక్కడ పంట పొలాల్లో లభిస్తుంది కాబట్టి అది అక్కడికి వెళ్ళేసి దాని యొక్క ఆహారాన్ని క్యాచ్ చేసి అక్కడ స్థిరపడి ఉంటాయన్నమాట. సో మన రైతన్నలు ఏం చేస్తారంటే భయపడి కొంతమంది చంపేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని పట్టిస్తారు. ఎందుకు పట్టిస్తారంటే దానివల్ల కొన్ని లాభాలు వాళ్ళకి తెలుసు కాబట్టి కొంతమంది పట్టిస్తారు. పట్టియంగానే మ్యాట్లాంటి రెస్క్యూవర్స్కి ఫోన్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేసి తీసుకుపోయి మళ్ళీ ఫారెస్ట్లో Release అనేది చేస్తుంటాం అన్నమాట. సో గాయస్ ఇప్పుడు దీన్ని అయితే మనము దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో అయితే Release చేస్తాము. సో ఇప్పుడు నేను నాగమణి తీయబోతున్నాను, చూస్తున్నాండి, మస్తు సూపర్ ఉంటుంది నాగమణి. చిన్నదా బిడ్డ, ఏ దారా సో గైస్, దాన్ని అయితే మనము Release అయితే చేసేసినాము. My God, wow, నాగమణి తల మీద ఇంత పెద్దగా నాగమణి ఉంది తెలుసా, ఇంత దొడ్డు నాగమణి ఉంది. తీస్తా, తీసి ఇప్పుడు పైసలకు అమ్మేస్తా, ఐదు వేలు వస్తాయి. డిజైన్కి డిజైన్కి ఐదు వేలు వస్తాయి. అమ్మగే అమ్మగే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చూడండి, దీని నెత్తి మీద నాగమణి చూడండి, బ్లాక్ స్టోన్. ఇగో ఇక్కడ చూస్తున్నారా? సో గాయస్ చూడండి, ఇదిగో ఇక్కడ ఉబ్బిపోయింది చూస్తున్నారా? దీంట్లో బ్లాక్ స్టోన్ ఉంది, నాగమణి స్టోన్. ఇప్పుడు ఆ స్టోన్ తీయబోతున్నాను. సో గాయస్ చూడండి, చాలా బిగ్ సైజ్ స్నేక్ ఇది. Oh my God, oh my God, oh my God, భయం భయం అనిపిస్తుంది. Oh my God, oh my God, shit, oh. చూడండి ఫ్రెండ్స్, మంచి యవ్వనంలో ఉంది స్నేక్ ఇది. సో ఈ స్నేక్ లాగించి మనం ఇప్పుడు తీద్దాం. ఓకే, సో ఈ పామునైతే నేను ఇంకోటి చెప్తున్నాను, ఈ పాముని నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టను. ఇప్పుడు ఇది ఎట్లా యాక్టివ్గా ఉందో Release చేసేటప్పుడు కూడా అదే విధంగా యాక్టివ్గా ఉంటుంది. దాన్ని హెడ్ క్యాచ్ చేస్తా, హెడ్ క్యాచ్ చేసి నాగం అనేది తీయాలి దాన్ని. సో తీసిన తర్వాత అంతే యాక్టివ్గా ఉంటుంది. దాన్ని ఎక్కువ నేనైతే ఇబ్బంది పెట్టను, ఇబ్బంది పెట్టద్దు కూడా. ఎందుకంటే అది ఒక వన్యప్రాణి, అది కూడా ఈ భూలోకంలో జీవించే మనకంటే ఎక్కువ దానికి అధికారం ఉంది. సో గాయస్, ఇగో నాగమణి, దీని లోపల చూడండి నాగమణి. ఇప్పుడు నేను కోస్తాను చాకుగా. పాముల నుంచి నాగమణి తీయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఇది కత్తి. నేను ఇట్లా పోయొద్దు, ఇట్లా వస్తే బ్లడ్ వస్తుంది. ఇది ఉల్టా పెడుతున్నా, ఇది మొండి కత్తి ఇది. సో గాయస్, అరే నాగమణి వెళ్ళింది. ఓఫ్ my God, నాగమణి వెళ్ళింది. అరే బాప్ రే బాప్, నాగమణి. ఓఫ్ ఓ స్టోన్ చూడండి, నాగమణి స్టోన్. సో గాయస్ చూస్తున్నారా? సో గాయస్ చూడండి నాగమణి స్టోన్.
చూడండి ఎంత బ్లాక్ ఉందో, నాగమణి బ్లాక్ స్టోన్. సో ఈ పాములలో ఎటువంటి నాగమణి అనేది ఉండదు. ఇక్కడ చర్మం అనేది కొద్దిగా వెడల్పు ఉంటుంది. సో కొంతమంది పాములు పట్టేవాళ్ళు అంటే వాళ్ళు మందుల వాళ్ళు అంటారు. మందుల వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇట్లాంటి బిగ్ సైజ్ కోబ్రా స్నేక్లని, ఇదిగో ఇక్కడ చర్మం చూడండి, ఇదిగో ఇక్కడ చర్మము సున్నితంగా ఉంటుంది, ఇదిగో ఇక్కడ వెడల్పు ఉంటుంది కదా. సో ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు ఇదిగో దీన్ని కోస్తారు. ఇక్కడ ఇక్కడ ఇట్లా కోసి దీంట్లో ఈ నాగమణి స్టోన్ అనేది దీంట్లో ఇట్లా పెడతారు. ఇట్లా పెట్టేసి ఇక్కడ ఫెవిక్విక్ పెట్టేస్తారు. ఇట ఇటొకటి నాగమణి స్టోన్, ఇటొకటి నాగమణి స్టోన్ అంటారు, బ్లాక్ స్టోన్. ఇది నాగమణి స్టోన్ ఉండదు, ఏ స్టోన్ ఉండదు పాములకు, కానీ కాకపోతే నాగమణి స్టోన్ అని చెప్తుంటారు. సో మీకు ఒక అవేర్నెస్ కోసమే నేను దీన్ని నాగమణి స్టోన్ అంటున్నాను. ఇది యాక్చువల్లీ ఏంటంటే నా వేలు ఉంగరం, నా వేలుకు ఉంటుంది కదా ఉంగరము, ఈ ఉంగరం స్టోన్ అన్నమాట ఇది. ఈ ఉంగరం స్టోన్ తీసి మీకు ఒక అవేర్నెస్ కోసం నేను చూపిస్తున్నాను. చాలామంది ఈ స్టోన్లతోటి మోసపోతున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా పోయినాయి పోయినాయి కాబట్టి నేను దీనిపైన నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి, ఫార్వర్డ్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ పెడతారు నాగమణి స్టోన్, దీంట్లో పెట్టేసి, ఇది పెద్ద స్టోన్, ఇది చిన్న స్టోన్ ఉంటుంది ఇంకా, దీంట్లో కోసేసి ఇట్లా పెడతారు. పెట్టినప్పుడు ఇది ఏమైపోతుంది, ఇక్కడ స్టోన్ రాగానే ఇక్కడ ఇదిగో ఇది ఏమైపోతుంది అంటే ఇట్లా వెడల్పు అవుతుంది. వెడల్పు అయినప్పుడు మన ముంగట ఏం చేస్తాడంటే ఇట్లా కొడతాడు, ఇట్లా ఇట్లా టక్ టక్ ఇట్లా కొడతాడు, సౌండ్ వస్తుంది. ఇగో ఇట్లా కొడతాడు. ఇట్లా కొట్టినప్పుడు ఈ చర్మాన్ని కొడితే దీనికి ఇట్లా తగ్గు దెబ్బ తగులుతుంది కాబట్టి సౌండ్ వస్తుంది. మన కళ్ళ ముంగట ఏం చేస్తాడు, ఇట్లా కోస్తాడు కత్తితోటి, ఇలా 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 కోసి తీస్తాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఇక్కడ నేను స్క్రీన్లో కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను, తర్వాత స్క్రీన్లో చూపిస్తాను చూడండి. నాగమణి స్టోన్ ఇట్లా కోసినప్పుడు, ఇక్కడ కోసినప్పుడు బ్లడ్ అనేది రాదు, బ్లడ్ రాదు. బ్లడ్ ఎందుకు రాదంటే ఆల్రెడీ బ్లడ్ ఫస్ట్ వచ్చేస్తుంది కోసినప్పుడు. బ్లడ్ వచ్చేసిన తర్వాత దాంట్లో స్టోన్ పెట్టేసి ఫేకికి పెట్టేస్తారు కాబట్టి అప్పుడు బ్లడ్ అనేది రాదు. ప్రజల సమక్షంలోకి తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఈ స్టోన్ ఐదు వందల రూపాయలకు, వెయ్యి రూపాయలకు, రెండు వేల రూపాయలకు, మూడు వేల రూపాయలకు పర్సన్ని బట్టి ఈ స్టోన్ తోటి వ్యాపారం చేస్తుంటారు అన్నమాట. ఈ స్టోన్ పెట్టుకుంటే ఎక్కడైతే పాము కరుస్తుందో ఆ చోట ఆ చోట ఇదిగో ఇట్లా గట్టిగా ఇట్లా పెట్టాలంట. ఒత్తి పెడితే అట విషమంతా లాగేస్తుందట. తేలు కరిచినా సరే కానీ ఇటువంటి స్టోన్ అట ఎక్కడైతే కరుస్తుందో పాము ఆ చోట ప్రాంతంలో ఇట్లా గట్టిగా ఇట్లా పడితే విషమంతా లాగేస్తాడట. అది ఎట్లా లాగేస్తో తెలియదు. మరి ఇటువంటి స్టోన్ బీన్ ఏముండదు, ఇదంతా ఫేక్, ఇవన్నీ పచ్చి అబద్ధాలు ఉంటాయి. సో అనంతపూర్లో ఒక మా స్నేక్ రెస్క్యూవర్ అంటే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అయితే నా ఫాలోవర్, ఆ ఫాలోవర్ వాళ్ళ ఫ్రెండ్కి సేమ్ ఇలాగనే ప్రాణాలు అయితే పోయినాయి. సో గాయస్ ఇప్పుడు దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో ఈ పాముని నేను రిలీజ్ అయితే చేస్తాను. రిలీజ్ చేసి దీని గురించి నేను పూర్తి అవేర్నెస్ వీడియో అయితే ఇస్తాను. సో గాయస్ చూడండి, oh my god, oh my god చూడండి. అంటే దీన్ని నేను ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, ఇబ్బంది పెడితే పాపం అది అంతా యాక్టివ్ అయితే ఉండకపోతుండే. సో దీన్ని ఇటు ఇటు పంపించింది, ఇటు పంపించిద్దాం.
ఇదిగో. సో సో చూస్తున్నారా, బిగ్ సైజ్ Cobra snake అయితే వెళ్ళిపోతుంది. దాని హెడ్ పైన బాగా గట్టిగా ప్రెస్ చేసి పెడితే అది యాక్టివ్గా మాత్రం ఉండకపోతుండే. సో ఇప్పుడు చెప్తాను నాగమణి స్టోన్ గురించి. స్టోన్ కాదు ఇది, నా ఏలుకు ఉండే ఉంగరం స్టోను. ఇది తీసి నేను మీకు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేసిన దీంతో. సో ఇది చాలామంది ఇలాంటి ఈ నల్లరాయి వల్ల చాలామంది ప్రాణాలు అయితే పోగొట్టుకుంటున్నారు. ఇది ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే కొంతమంది రాక్షసులు వాళ్ళు ఏం చేస్తారంటే పాము తలని అక్కడ దాని పాము తలపైన అక్కడ చర్మము వెడల్పు ఉంటుంది కదా, చూపించాను కదా ఇందాక. ఆ చర్మాన్ని దగ్గర ఏంటంటే దాన్ని మంచి కోసి దాంట్లో స్టోన్ పెట్టి మీదికెళ్ళి ఫేవికి కేసేసి ప్రజల సమక్షంలోకి తీసుకొచ్చి, నేను ఇందాక పాము పట్టానండి, దీంట్లో నాగమణి రాయి ఉంది, ఈ రాయి కనుక పెట్టుకుంటే చేతికి ఉంగరం చేసి పెట్టుకుంటే కనుక మీకు పాము కరిచిన విషం ఎక్కదు, తేలు కరిచిన విషం ఎక్కదు అని చాలామందికి పిచ్చోళ్ళు చేసి జనాలకి ఎర్రి పుష్పాలు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగేసి ఆ పాముని చిత్రహింసలు పెట్టి ఇట్లా ఇలా కోసేసి ఇలాంటి స్టోన్ తీసి వాళ్ళకి ఇస్తారు. పాపం అమాయకులు ప్రజలు కొంతమంది స్టోన్ ఇట్లాంటి స్టోను తీసేసుకొని వాళ్ళు ఉంగరం చేయించుకొని స్నేక్ బయట అయిన తర్వాత కొంతమంది ఇట్లా సంఘటన జరిగింది కూడా రీసెంట్గా కూడా నా ఫాలోవర్ వాళ్ళ ఒక తమ్ముడికి సేమ్ ఇలాగే జరిగింది. అతను అనంతపూర్లో ఉంటాడు, అతనికి స్నేక్ బైట్ అయింది. బైట్ అయిన తర్వాత అతను ఏం చేసిండంటే ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ అవుతుంది ఇలాంటి స్నేక్ వాడు వాళ్ళ ఊర్లోకి వచ్చి ఇలాంటి స్టోన్ అమ్మిండు ఒకటి. కానీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకుండా ఏం చేశారంటే వాళ్ళు అక్కడే టైం వేస్ట్ చేసేసారు. ఇలాంటి స్టోన్ తీసుకొచ్చి ఎక్కడైతే పాము కరిచిందో ఆ ప్రాంతంలో ఇట్లా గట్టిగా ఇట్లా ప్రెస్ చేసి పెట్టిరు. పట్టుకుని హాఫ్ అన్ అవర్ అయింది, ఫార్టీ మినిట్స్ అయిపోయింది, ఫార్టీ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత నోట్లో నుంచి నురుగొచ్చి పాపం అతని ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఇప్పుడు స్క్రీన్లో చూడండి, స్క్రీన్లో మీకు చూపిస్తున్నాను చూడండి.
भूको मरो
వాడు రాయ్.
అందులోనే ఉంటుంది మరి అది.
भूको छौ साहब।
ఈ అత్త పకడో హబాలే, అత్త పకడో అని ఓ ఇడిచి పెడితే మాకు కలుస్తుంది.
ఉందా?
ఉందా?
నాకు సాబ్ రే.
కూస్తున్నది బతికే ఉంటుందా కోసిన?
బతికే ఉంటుంది అక్క,
చావదా అది?
పాము సావదండి.
మళ్ళీ ఏమైతే ఏ మంత్రం వేస్తారు రేపు మళ్ళా?
ఇదిగో ఇదిగో అన్న,
అవునుగా, సాఫ్ కాటరే
ఇదిగో ఇదిగో
రెండు రెండు ఉంటాయి.
అదే.
ఈ పక్క ఒకటి ఉంది, ఎవరైనా కావాలి ఐదు వందలకి ఇచ్చేసాను. చెట్ల ఎమ్మడి వాగల ఎమ్మడి తిరుగుతారు, ఎంతో మంచిది అది.
వీడియో తీస్తే డబ్బులు అవుతాయి.
పాముకి తేలికి అన్నింటిలో పనిచేస్తుంది.
ఏదంటే ఐదు వందల రూపాయలు అంటే భయం పడ్డారు, తేలు కొడితే హాస్పిటల్ పోతారు, ఎంత పెడతారు. ఒక పాముకి తేళ్ళకి అన్నిట్లు పనిచేస్తారు. ఏదంటే ఐదు వందల రూపాయలు అంటే భయం పడ్డారు, తేలు కొడితే హాస్పిటల్ పోతారు, ఎంత పెడతారు. ఒక పాముకి తేళ్ళకి అన్నిట్లు పనిచేస్తారు. ఏ పాము కుట్టినా పనిచేస్తారు.
మేము ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తే బ్రదర్ అట్లా కాదు ఇలా కాదు అనుకుంటా పది క్వశ్చన్స్ చేస్తారు, పది కామెంట్స్ చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళు ఫాల్తుగాళ్ళు ఫాల్తుగాళ్ళు వాళ్ళు ఏదో ఒక రాయి ఇచ్చేస్తే మీరు ఆ రాయిని పట్టుకెళ్ళి ఉంగరం చేయించుకొని, లేకుంటే ఇక్కడ దేవుడి ఫోటోల కాడ పెట్టడం, పసుపులో పెట్టడం, కుంకుమలో పెట్టడం అలాంటివి చేస్తుంటారు. సో ప్లీజ్ దయచేసి ఇప్పటికైనా మారండి. పాములలో ఎటువంటిది రాయి ఉండదు, ఎటువంటిది నాగమణి ఉండదు, ఎటువంటిది బ్లాక్ స్టోన్ ఉండదు. ఏలుకుండే ఉంగరము దాన్ని తీసి నేను ఒక వీడియో పైన ఎక్స్పెరిమెంట్ చేసినాను. ఎందుకంటే ఇది మీకోసమే, ప్రజల ప్రాణాలు పోతున్నాయి, ఇవన్నీ నమ్మకండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఊర్లోకి వచ్చి పాముని పాము తల మీద నుంచి నాగమణి రాళ్ళు తీస్తా అని చెప్తుంటాడు కదా, సో అలాంటి అలాంటి మీరు పట్టి పట్టుకోండి, పట్టుకొని పోలీసులకు అప్పగించండి. పోలీసులు వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. సో గాయస్ చూసారు కదా నాగమణి వీడియో అయితే ఎలా అనిపించింది, దయచేసి కామెంట్ చేసి చెప్పండి. జై హింద్, జై భారత్. రక్తం వల్ల office, save nature, save snake, save animals. Please దయచేసి యానిమల్స్లను చంపకండి. ప్రతి ఒక్కరిపై బాధ్యత ఉంది, వన్యప్రాణులని రక్షించాలా. ఓకే, జై హింద్, జై భారత్.